రెండు రాజ్యాలు పక్కపక్కనున్నాయి. రెండు రాజ్యాల రాజులకి ఏమాత్రం పడదు. ఇద్దరికీ చాలా శత్రుత్వం ఉంది, తీవ్రమైనటువంటి శత్రుత్వం ఉంది. ఒకళ్ళ మీద ఒకళ్ళు పై చేయి సాధించుకోవాలి అని ప్రయత్నం చేసుకుంటూనే ఉన్నారు, శత్రుత్వాన్ని పెంచుకుంటూనే ఉన్నారు, యుద్ధాలు చేసుకుంటూనే ఉన్నారు, పై పైన నష్టపోతూనే ఉన్నారు. మొదటి రాజుగారికి ఒక అబ్బాయి ఉన్నాడు. ఆ అబ్బాయికి మంచి అందగాడు అని పేరుంది. రెండవ రాజ్యం రాజుగారికి ఒక అమ్మాయి ఉంది. ఆ అమ్మాయికి అందరూ అనుకునే విధంగానే చాలా అందగత్తె అని పేరుంది. ఎలా జరిగిందో తెలియదు, ఈ రాజుగారి మొదటి రాజుగారి అబ్బాయి, రెండవ రాజుగారి అమ్మాయి ఇద్దరు ఒకళ్ళనొకళ్ళను చూసుకోవటం తటస్థించింది. చూసుకోవటమే తడవు ఇద్దరు ఒకళ్ళనొకళ్ళు ప్రేమించుకోవటం మొదలుపెట్టారు. మొదట్లో కాస్త రహస్యంగా చేసుకున్నారు. కానీ రాజుగారి పిల్లలు అవటం వలన, రాజుగారుల పిల్లలు అవటం వలన అది ఎంతో కాలం దాగలేదు, బయటపడింది. ఆ బయటపడటం చారుల ద్వారా ముందు రాజుల గారులకే చేరింది, ఆయా రాజులకు చేరింది. మీ అమ్మాయి గారు పక్క రాజు శత్రువు రాజుగారి అబ్బాయితో ప్రేమాయణం సాగిస్తున్నారండి అని రెండో రాజుగారికి చారులు చెప్పారు. మీ అబ్బాయి గారు పక్క రాజుగారి అమ్మాయితో ప్రేమాయణం సాగిస్తున్నారు అని మొదటి రాజుగారికి వేగులు చెప్పారు. ఇద్దరూ పిల్లల్ని పిలిచారు. కూడదన్నారు, కాదన్నారు. ఎందుకు వాళ్ళిద్దరూ ప్రేమించుకోకూడదో చెప్పారు. రాజ్యాల మధ్య ఇంత తీవ్రమైనటువంటి శత్రుత్వం ఉన్నప్పుడు మీరిద్దరూ ఇలా ప్రేమించుకోవటం అనేది న్యాయం కాదు అని వాళ్ళ భాషలో వాళ్ళు చెప్పారు. పిల్లలు సహజంగానే వినలేదు, కుదరదన్నారు. కుదరదు అంటే అసలు మీరు ప్రేమించుకోవడానికి ఒక కారణం చెప్పండి అని అడిగారు పెద్దలు. ఏ సందర్భంలో వారిని అడిగితే ఇద్దరూ ఒకటే సమాధానం చెప్పారు. అమ్మాయి చెప్పింది అబ్బాయి మంచి అందగాడు అని, అబ్బాయి చెప్పాడు అమ్మాయి అందగత్తే అని. ఈ కారణం వల్ల మేము ప్రేమించుకుంటున్నాము, మా ప్రేమకు ఎవరూ అడ్డం పడటానికి వీల్లేదు అని వాళ్ళు తెగేసి చెప్పేశారు. మీకు ఇష్టం లేకపోతే మేము ఎక్కడికైనా వెళ్ళిపోతామంటారు, ఎట్టి పరిస్థితుల్లోనూ ప్రేమను మాత్రం నిలుపుకోము అని చెప్పారు. తండ్రులు వ్యవహారాలు చేశారు, రకరకాల వ్యక్తులతో చెప్పించారు, భయం పెట్టారు లేదా బోధించారు, చాలా ప్రయత్నాలు చేశారు. ఎన్ని ప్రయత్నాలు చేసినా సరే పిల్లలు వినటం లేదు. వినకపోవటంతో తండ్రులిద్దరులు ఏకకాలంలో వారి వారి రాజ్యాలలో రాజగురువులను పిలిపించారు. పిలిపించి వీళ్ళిద్దరూ చేయరాని పని చేస్తున్నారు, మన శత్రురాజు పిల్లతో లేదా పిల్లవాడితో ప్రేమాయణం సాగిస్తున్నారు, అది మనకు క్షేమం కాదు, అందువలన వీళ్ళని ఈ ప్రేమ నుండి బయటకి లాగేందుకు ఏమైనా ఉపాయం చూడండి.
ఒకవేళ ఆ ఉపాయం కుదరకపోతే, ఏ ఉపాయంతోనూ వీళ్ళు వీళ్ళ ప్రేమను ఆపుకోలేకపోతే వీళ్ళిద్దరినీ శపించేసేయండి. వీళ్ళిద్దరూ ఈ శరీరాలను విడిచిపెట్టి వేరే శరీరాలకు వెళ్ళేటట్టుగా శపించేసేయండి, లేదా మీ మాటలతో మీ శక్తితో వారిని ఒప్పించండి. ఈ మూడిట్లో ఏదో ఒకటి చేసేసి మొత్తం మీద ఈ ప్రేమ కావ్యాన్ని ఇక్కడికి ఆపేసేయండి అని కోరారు. గురువులు పిల్లల్ని పిలిచారు. పిలిచి మీరిద్దరూ శత్రురాజ్యాల పిల్లలు, ఇలాంటి ప్రేమలు అవి పనికిరావు అని చాలా తీవ్రంగా చెప్పారు. చెబితే వీళ్ళు పిల్లలు సహజంగానే గురువుల దగ్గర కూడా కాడదు కూడదు అన్నారు. కారణం చెప్పమంటే ఇంతకుముందు చెప్పిన కారణమే చెప్పారు. ప్రేమించుకోవటానికి కారణం ఏమిటంటే అదే కారణం చెప్పారు. చెప్తే గురువులు అన్నారు, కొద్ది రోజులకి మీరిద్దరూ ముసలి వాళ్ళు అయిపోతారు, ఇద్దరి శరీరాలు వడలిపోతాయి, పూర్తిగా ముడతలు పడిపోయి ఉంటాయి, ఇద్దరి శరీరాల్లోనూ కాంతి తగ్గిపోతుంది, అందం ఉండదు, ఇద్దరిలోనూ అందం ఉండదు, ఏమీ ఆకారం ఉండదు. కానీ మీ ఇద్దరి రాజ్యాల మధ్య శత్రుత్వం మాత్రం అలాగే ఉంటూ ఉంటుంది. శత్రుత్వం అనేది శాశ్వతంగా ఉన్నట్లుగా ఉంది మీ రాజ్యాల మధ్య, మీ అందం మాత్రం అశాశ్వతం. అశాశ్వతమైనటువంటి అందంతో మీరు ప్రేమించుకోవటం అనేది ఏం న్యాయం అని అడిగారు. లాజిక్ నచ్చే లాజిక్ కాదు ఎవరికి, మనకి కూడాను. పిల్లలు అన్నారు, మాకు అందంతో ప్రారంభమైందే తప్ప ఈ ప్రేమ అందం కోసమే కాదు. ఈ ప్రేమ అందం కోసం మేమేం ప్రేమించుకోవటం లేదు. ఎట్లా ఉన్నా సరే కలిసి ఉంటాము, ఎట్లా ఉన్నా సరే, ఎంత అందవికారంగా మారిపోయినా సరే పరస్పరం, ఈ మధ్యలోనే ఏ రకంగా మారిపోయినా సరే మేము ఇద్దరం పరస్పరం కలిసే ఉంటాము, మా ప్రేమకు ఆ మాత్రం శక్తి ఉన్నది అని చెప్పారు. సరే, ఈ మాటకు లొంగలేదు కాబట్టి తపశ్శక్తితో వాళ్ళని ఏమన్నా లొంగదీద్దామా అని ప్రయత్నం చేశారు. తపశ్శక్తికి కూడా ఏమీ లొంగలం లేదు. చివరికి ఏం చేయాలి అని ఆలోచించి రాజుగారులను పిలిచారు. పిలిచి, వీళ్ళని మార్చటం మా వల్ల కాదండి, మాటలకు మారటం లేదు, మా తపస్సు కూడా వీళ్ళ ప్రేమ ముందు లొంగటం లేదు, అందువలన ఊరుకోవటం మంచిది, మీరు మీ శత్రుత్వాన్ని విడిచిపెట్టుకోవటమే మంచిది అని తోస్తోంది మాకు అని చెప్పారు. రాజుగారులు ఒప్పుకోలేదు. మూడో ఆప్షన్ మీకు ఇచ్చాం కదా ఇంతకుముందు, శపించేసేయమని, శపించేసేయండి వీళ్ళని. శపించేసేసి వీళ్ళు ఈ మానవ శరీరాలను విడిచిపెట్టుకుని వేరే శరీరాలు పొందేట్టుగా శాపం ఇచ్చేసేయండి, వీళ్ళ ప్రేమ అక్కడితో ఆఖరైపోతుంది, పీడ విరగడైపోతుంది అన్నారు. అంటే వాళ్ళన్నారు, ఇది అంతమైపోయే ప్రేమల్లే అనిపించడం లేదు మా దూరదృష్టికి. దీర్ఘదృష్టితో చూస్తే వీళ్ళు ఏ జన్మలో ఏ రకంగా పుట్టించినా సరే సరే వీళ్ళు ప్రేమించుకునేటట్లే ఉన్నారు. వీళ్ళని మనం పొరపాటున వేరే పరస్పరం విరోధం కలిగినటువంటి జంతువుల్లా పుట్టించినా సరే, విరోధం జన్మతః జన్మ నుండే విరోధం ఉండేట్టుగా పుట్టించినా సరే, అలాంటి శాపం ఇచ్చినా సరే వీళ్ళు ప్రేమించుకునేట్లే కనిపిస్తున్నారు అన్నారు. మీరు ఈ కాకమ్మ కబుర్లు చెప్పొద్దు మాకు, శపించి చూపించండి అన్నారు. రాజుగారులు సహజంగా అధికార దర్పం ఉంటుంది, శపించమన్నారు. ఇద్దరూ వేరువేరుగా శపించేశారు. ఏమని శపించారు? ఒక రాజగురువేమో మీరు పాము ముంగిస అయిపోండి అని శపించారు. మరొక రాజగురువు గారు మీరు డేగా పావురం అవ్వండి అని శపించారు. రెండు శాపాలు విడివిడిగా వచ్చినాయి. సరే, రెండు శాపాలలో ఎలా ఉన్నాయి చూపిస్తాం పదండి అని రాజుగారులను తీసుకెళ్లారు అక్కడికి. అందులో మొదటి జన్మలో చూస్తే పాము ముంగిస జన్మ. సహజంగా విరోధంతో ఉండవలసిన పాము ముంగిసలు చక్కగా పక్క పక్కన కూర్చుని కబుర్లాడుకుంటున్నాయి. ఇలా లాభం లేదు. ఆ పాము ముంగిస జన్మ పూర్తయిపోయింది. రెండో శాపం అమల్లోకి వచ్చింది. ఆ రెండో శాపంలో ఆ గద్ద పావురం ఈ రెండూ కూడా పక్క పక్కన కూర్చుని రెక్కలు అల్లల్లాడించుకుంటూ కబుర్లు చెప్తున్నాయి. ఇది లాభం లేదు, మీ శాపంలోనే ఏదో లోపం ఉంది, గట్టిగా శపించండి, ఇంకో జన్మ వచ్చేటట్టుగా శపించండి, ప్రేమకు ఆస్కారమే ఉండనట్టుగా శాపం ఇచ్చేసేయండి అని అడిగారు రాజుగారులిద్దరు. గురువులు చెప్పారు, ఇది లాభం లేదు, మీకు అర్థం కావటం లేదు, వీళ్ళది నిజమైన ప్రేమ, ట్రూ లవ్, సందేహమే లేదు. వీళ్ళిద్దరినీ కుక్కా పిల్లిగా కూడా ఒకవేళ శపించి పుట్టించినా సరే, ఆ కుక్కా పిల్లిగా పుట్టి వీళ్ళిద్దరూ స్నేహంగా కనిపించి ఫోటోలు తీయించుకుని ఆ సోషల్ మీడియాలో వైరల్ అయ్యేట్టు చూసుకుంటారే తప్ప వీళ్ళు ఏమాత్రం విరోధం పెట్టుకోరు, ఏమాత్రం ప్రేమను తగ్గించుకోరు. నిజమైన ప్రేమికులు వీళ్ళు. నిజమైన ప్రేమికులు అవ్వటం వలన వీళ్ళకి ఏ రకమైన జన్మ వచ్చినా, ఎంత విరోధం కలగవలసిన జన్మ వచ్చినా సరే వీళ్ళు ప్రేమించుకుంటూనే ఉంటారు. వీళ్ళ ప్రేమను ఈ రకంగా మనం తీసివేయలేము, శాపాలతోనో జన్మలతోనో మనం తీసివేయలేము. నిజమైన అచ్చమైన ప్రేమికులు వీళ్ళు అని చెప్పారు. మరైతే ఎప్పటికి తగ్గుతుంది అని అడిగారు రాజుగారు. వాళ్ళిద్దరూ గురువులిద్దరూ ఆశ్చర్యంగా ఒకే సమాధానం చెప్పారు. ఎప్పటికైతే వీళ్ళిద్దరి ప్రేమ పరస్పరం వ్యక్తుల మీద నుండి భగవంతుడి మీదకి మళ్ళుతుందో, ఎప్పుడైతే వీరి నిజమైన ప్రేమ భక్తిగా మారుతుందో, అంతకంటే గొప్పదైనటువంటి భక్తిగా మారుతుందో, భగవంతుడి మీద అచంచలమైనటువంటి ప్రేమగా మారుతుందో, అప్పుడు వీరిద్దరికీ పరస్పరం ఉండేటువంటి ఈ ప్రేమ తగ్గుతుంది. ఇది వ్యామోహపూర్వకమైన ప్రేమ అని చెప్పడానికి ఏమీ వీలు లేదు. నిజమైన ప్రేమ, నిజమైన ప్రేమ కాబట్టే ఎంత విరోధానికి ఆస్కారం ఉన్నా సరే వీళ్ళు ప్రేమించుకుంటూనే ఉన్నారు మూడు జన్మలుగాను. ఇది ఈ నిజమైన ప్రేమ వ్యక్తుల మీద ఉండాలా లేదా వ్యక్తుల కంటే పైన ఉండేటువంటి పరమాత్మ మీద ఉండాలా, భగవంతుడి మీద ఉండాలా అనేటువంటి క్లారిటీ వీళ్ళకి లేకపోవటం వలన వ్యక్తుల మీద పెంచుకుంటున్నారు. వ్యక్తుల మీద పెంచుకోవటం వలన ఆయా జన్మల్లో ఏ రకమైనటువంటి నష్టానికి గురి కాకపోయినప్పటికీ, ఏ రకమైన నష్టమూ లేకపోయినప్పటికీ, తాత్కాలికంగా వారు సుఖ సంతోషాలతో ఉన్నప్పటికీ వారు పొందవలసినటువంటి అభివృద్ధిని పొందలేకపోతున్నారు. వారు పొందవలసిన అభివృద్ధిని పొందలేకపోవటం వలన వారు కొద్దిగా నష్టపోతున్నట్టు అనిపిస్తూనే ఉంటుంది. ఎప్పుడైతే వారు ఏదో క్రమంగా ఇన్ని జన్మలలో వచ్చేటువంటి రకరకాల పరిణామాల వలన, రకరకాల సంస్కారాల వలన, రకరకాల ఉపదేశాల వలన, ఏదో ఒక కారణం వలన వారి ప్రేమను భగవంతుడి మీదకి మళ్లించుకోగలుగుతారు, వారి ప్రేమను ఆత్మస్వరూపం మీదకి, పరమాత్మ యొక్క తత్వం మీదకి మళ్లించుకోగలుగుతారో అప్పుడు వ్యక్తుల మీద పరస్పరం ఉండేటువంటి ప్రేమ తగ్గుతుంది. అంతవరకు మాత్రం ఈ ప్రేమ తగ్గేది కాదు. వాస్తవానికి వీరికి ఈ ప్రేమ ఉండటం అనేది ఉత్తమ లక్షణమే, ఉత్తమ లక్షణమే. ప్రేమ అనేది ఒక సాత్వికమైనటువంటి భావమే అని చెప్పుకోవచ్చు. ప్రేమ అనేది సాత్వికమైనటువంటి భావమే కాబట్టి వారికి క్రమంగా అభివృద్ధిలోకి రావటానికి ఆస్కారమైతే ఉంది. వారి యొక్క ఏకాగ్రత ఒక వ్యక్తి మీదే 3 జన్మలుగా నిలుస్తూ ఉన్నది కాబట్టి మనస్సు కూడా చంచలంగా లేదు అని మనం అర్థం చేసుకోవడానికి వీలుగా ఉంది. కానీ వీళ్ళకి 3 జన్మలు గడిచినా సరే, వీళ్ళు 3 జన్మల పాటు ప్రేమించుకుంటూ ప్రేమికుల్లా కూడా నిలబడినా సరే, వీళ్ళను చూసి కూడా మీరిద్దరూ తండ్రులిద్దరూ బుద్ధి తెచ్చుకోలేకపోతున్నారు, ద్వేషాలను విడిచిపెట్టుకోలేకపోతున్నారు. వారి ప్రేమ కంటే మీ ద్వేషమే చాలా హానికరమైనటువంటిది. మీ మనస్సే చాలా అచంచలమైనది, చంచలమైనది. వారి మనస్సు ఎంతో కొంత ఏకాగ్రత కలిగి ఉంది. క్రమంగా గనక వారు ఆ ఏకాగ్రతను పెంచుకుని, ఆ ప్రేమించే స్వభావాన్ని పెంచుకుని, ఆ ప్రేమించటాన్ని భగవంతుడి మీదకి గనక తీసుకువెళ్ళగలిగినట్లయితే, వారి యొక్క ప్రేమను పరిపూర్ణంగా భగవంతుడి మీదనే ఉంచుకోగలిగినట్లయితే వారు అభివృద్ధి పథంలోకి వస్తారు. మీరు మాత్రం కొంచెం సందేహాస్పదంగానే ఉంటారు అని రాజుగారులిద్దరికీ చెప్పారు. తర్వాత వాళ్ళ లవ్ స్టోరీ ఏమైంది అనే విషయం మీద పెద్దగా మన దగ్గర ఇన్ఫర్మేషన్ లేదు. కాకపోతే ఈ పాయింట్ లేదా ఈ విషయం చాలా ప్రధానమైనటువంటి విషయం. మానవులకు సహజంగా ఉండేటువంటి ప్రేమించే గుణం, మానవులకు సహజంగా వస్తువులను కానీ, వ్యక్తులను కానీ, లేదా చుట్టూ ఉండేటువంటి పదార్థాలను కానీ ప్రేమించేటువంటి గుణం, లేదా ఎదుటి వాళ్ళలో ఉండేటువంటి గుణాలను ప్రేమించే గుణం, లేదా మరొకదాన్ని ప్రేమించే గుణం, ఇవన్నీ మంచి గుణాలే. ఈ గుణాలన్నిటినీ, ఈ ప్రేమించే గుణాన్ని పూర్తిగా పరమాత్మ మీదకు తీసుకువెళ్ళినప్పుడు, పరమాత్మ మీద అచంచలమైనటువంటి మనస్సుతో ఈ ప్రేమను నిలుపుకోగలిగినప్పుడు దాన్ని, ఆ ప్రేమను భక్తి అని పిలుస్తారు. అటువంటి భక్తిని గనక పరమాత్మ మీద సంపాదించుకోగలిగితే చాలా ప్రశ్నలకు సమాధానాలు దొరుకుతాయి. అందులో ప్రధానమైనటువంటి ప్రశ్న, అతి కష్టమైన, అతి సంక్లిష్టమైనటువంటి సందర్భంలో ఈ శరీరాన్ని విడిచిపెట్టి జీవుడు వేరే శరీరాన్ని పట్టుకోవటానికి పరిగెడుతున్నటువంటి సందర్భంలో, మొత్తం శరీరమంతా కూడా అతలాకుతలంగా ఉండేటువంటి సందర్భంలో పరమాత్మ యొక్క స్మరణ ఎట్లా చేస్తాం? పరమాత్మ యొక్క స్మరణ ఆ క్షణాన రమ్మంటే ఎక్కడి నుంచి వస్తుంది అనేటువంటి అతి సంక్లిష్టమైనటువంటి ప్రశ్నకు కూడా ఈ భక్తి లేదా ప్రేమ అనేది సమాధానం చెబుతుంది. ఆ భక్తి ప్రేమను, పరమాత్మ మీద ఉండేటువంటి ప్రేమను పెంచుకున్నట్లయితే ఎవరికీ ఈ ప్రశ్న మళ్ళీ తిరిగి రాదు అనే విషయాన్ని పరమాత్మ ఈ శ్లోకంలో ఇలా అంటున్నాడు. ప్రయాణకాలే మనసాచలేన భక్త్యాయుక్తో యోగయుతేన చైవ భ్రువోర్మధ్యే ప్రాణమావేశ్య సమ్యక్ సతం పరం పురుషముపైతి దివ్యం అని. ప్రయాణకాలే శరీరాన్ని విడిచిపెట్టి పై శరీరాన్ని పొందటం కోసం వెళుతున్న కాలంలో మనసా అచలేన అచంచలమైనటువంటి మనస్సుతో, భక్త్యా యుక్త భక్తితో కలిసినవాడు, భక్తితో కూడినవాడై, యోగ బలేన చైవ యోగ బలాన్ని కూడా సంపాదించుకున్నవాడై అతను ప్రయాణాన్ని సాగించుకున్నట్లయితే, అతను ఈ శరీరాన్ని విడిచిపెట్టి మరు శరీరాన్ని సంపాదించుకోవడానికి బయలుదేరినట్లయితే, ఆ బయలుదేరటం కూడా భ్రువోర్మధ్యే ప్రాణమావేశ్య సమ్యక్, అతని యొక్క కనుబొమ్మల మధ్యకు తన ప్రాణాన్ని తీసుకువచ్చి, ఆ తీసుకువచ్చినటువంటి ప్రాణాన్ని అక్కడే నిలబెట్టి, భ్రువోర్మధ్యే ప్రాణమావేశ్య సమ్యక్, ఏమాత్రం కదలిక లేకుండా అక్కడే ఉంచుకోగలిగితే, ఆ స్థితిలో ప్రాణాన్ని అక్కడ నిలబెట్టుకుని దృష్టిని పరమాత్మ మీద ఉంచుకోగలిగినట్లయితే సతం పరం పురుషముపైతి దివ్యం. అటువంటి సాధకుడు, అటువంటి సిద్ధుడు పరం పురుషం ఉపైతి దివ్యం. దివ్యం ఈ లోకంలో ఏమాత్రం అంచనాలకు అందనటువంటి దివ్యమైనటువంటి పరం పురుషం, సర్వోత్తముడైనటువంటి పురుషుడిని, హిరణ్యగర్భుడిని అతను పొందుతాడు. ఆ పొందే సమయంలో ఏ విధంగా ఉండాలి అంటే ప్రయాణకాలం, ఆ ప్రయాణకాలం ఈ శరీరాన్ని విడిచిపెట్టి బయలుదేరే కాలం, మనస్సు ఏమాత్రం